హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్కి సంబంధించిన అప్డేట్ అండి. అది మీకు ఉపయోగపడటం కోసం చాలా వివరంగా చెప్పానండి. అదేంటంటే, ఏ ప్రభుత్వమైనా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటుంది. వాటిలో సాధారణంగా చాలా సంక్షేమ పథకాలు అన్ని వర్గాల వారికి వర్తిస్తుంటాయి. ఎందుకంటే ఏ సంక్షేమ పథకానికైనా మొదటి ప్రామాణికంగా రేషన్ కార్డుని తీసుకుంటారు కాబట్టి. సాధారణంగా రేషన్ కార్డులు అందరి కుటుంబాలకు ఉండొచ్చు. కానీ ప్రత్యేకంగా కొన్ని సంక్షేమ పథకాలు కొన్ని వర్గాల వారి కోసం మాత్రమే ప్రభుత్వాలు అమలు చేస్తుంటాయి. వాటిలో ముఖ్యంగా ప్రామాణికంగా తీసుకునేది రేషన్ కార్డు అయితే, తర్వాత ఆ వర్గాల ప్రజల యొక్క క్యాస్ట్కి సంబంధించి ఉంటుందండి. అంటే ప్రజలు ఏవైనా కొన్ని సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ప్రభుత్వం నుండి పొందాలన్నా వారు ప్రభుత్వం నిర్దేశించిన క్యాస్ట్కి సంబంధించి ఉండాలండి. అంతేకాకుండా ఆ క్యాస్ట్కి సంబంధించి ఉన్నా కూడా కొన్ని ప్రభుత్వం నిర్దేశించే షరతులకు లోబడి ఉండాలండి. ఇదంతా మీకు తెలియజేయడానికి గల కారణం ఏంటంటే, మనం ప్రభుత్వ పథకాలు పొందటానికి మన యొక్క క్యాస్ట్ వివరాలు, ప్రభుత్వ పథకాలు పొందే నిబంధనలకు లోబడి ఉన్నామా లేదా అనే వివరాలు ప్రభుత్వం యొక్క డేటాలో కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనం తెలుసుకోవాలండి. అది ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ ప్రభుత్వ డేటాలో మన వివరాలు కరెక్ట్గా లేకపోతే ఎలా సరి చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వివరంగా చెప్పానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. ఒకవేళ మీరు పూర్తిగా చూడకపోతే మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారండి. సో అలా కాకుండా వీడియోని పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఒకవేళ మన వివరాలు కరెక్ట్గా లేకపోతే ఎలా సరిచేస్తారు అనేది కూడా మీకు వివరంగా చూపిస్తానండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎస్సీ కేటగిరీకి సంబంధించి Caste సోషల్ ఆడిట్ని గ్రామ వార్డు సచివాలయాల్లో నిర్వహిస్తుందండి. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు మీ పరిధిలోని గ్రామ లేదా వార్డు సచివాలయాలలో డిస్ప్లే చేస్తున్నారండి. ప్రభుత్వం వారు డిస్ప్లే చేస్తున్న ఆ వివరాలలో మీ కుటుంబంలోని వ్యక్తులకు సంబంధించిన వివరాలు అక్కడ ఉంటాయండి. అవేంటంటే, వ్యక్తి యొక్క పేరు, అతని ఆధార్ చివరి నాలుగు నెంబర్లు, వ్యక్తి యొక్క జెండర్ అంటే స్త్రీలా లేదా పురుషులా అని అండి, ఆ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఆ వ్యక్తి యొక్క వివాహ స్థితి అంటే వివాహం జరిగిందా లేదా ఇంకా జరగలేదా అని అండి. తర్వాత ఆ వ్యక్తి యొక్క Caste అండి. తర్వాత ఆ వ్యక్తి యొక్క సబ్ Caste అండి. తర్వాత ఆ వ్యక్తి యొక్క మతం, తర్వాత ఆ వ్యక్తి ఎటువంటి ఇంటిలో నివసిస్తున్నారు, తర్వాత ఆ ఇంటికి టాయిలెట్ సౌకర్యం ఉందా లేదా, తర్వాత ఆ ఇంటికి త్రాగునీటి సౌకర్యం ఉందా లేదా, తర్వాత వంట గ్యాస్ సౌకర్యం ఉందా లేదా, తర్వాత ఆ వ్యక్తి యొక్క విద్యార్హతలు, తర్వాత ఆ వ్యక్తి యొక్క వృత్తికి సంబంధించిన వివరాలు, ఆ వ్యక్తికి వ్యవసాయ భూమి ఏమైనా ఉందా లేదా, ఆ వ్యక్తికి నివాస స్థలం ఉందా లేదా అనే వివరాలు డిస్ప్లే చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ప్రజల యొక్క వివరాలు సరిగా లేవని కొన్ని చోట్ల ప్రజల నుండి అర్జీలు కూడా తీసుకొని ఆ వివరాలను సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయాలలో సరిచేయటానికి కూడా అప్లై చేస్తున్నారండి. ఆ వివరాలు మనం చాలా ముఖ్యంగా సరిచూసుకోవాలండి. ఒకవేళ పొరపాట్లు ఉంటే తప్పనిసరిగా సరి చేసుకోవాలండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఎస్సీ కేటగిరీకి సంబంధించి సోషల్ ఆడిట్ అయిపోయాక గవర్నమెంట్ ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తుందండి. అందులో ఏవైనా పొరపాట్లు ఉంటే అప్పుడు సరి చేసుకోవటం చాలా కష్టమండి. అందుకే ఇప్పుడే మీ వివరాలు మీ గ్రామ లేదా వార్డు సచివాలయాలలో సరిచూసుకోండి. ఎందుకంటే చాలామంది ప్రజలు పెన్షన్, రేషన్ కార్డు, ఇంటి స్థలం, ఇంకొన్ని సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తుంటారు. తర్వాత వాళ్ళకి భవిష్యత్తులో ఈ పథకాలు పొందటంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయండి. ఒకవేళ మీ వివరాలలో ఏవైనా పొరపాట్లు ఉంటే ఎలా సరిచేయటానికి అప్లై చేస్తారో చూద్దామండి. ముందుగా మీరు ఏవైతే వివరాలు సరి చేసుకోవాలనుకుంటున్నారో ఆ వివరాలకు సంబంధించి ఒక అర్జీని రాసి ఆ పంచాయతీ సెక్రటరీ గారికి కానీ లేదా అడ్మిన్ సెక్రటరీ గారికి కానీ ఆ అర్జీని సబ్మిట్ చేయండి. తర్వాత వాళ్ళు మీ ఆధార్ నెంబర్ను వాళ్ళ లాగిన్లో ఎంట్రీ చేసి మీ వివరాలను ఇక్కడ చూపిస్తున్న విధంగా చెక్ చేస్తారండి. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం అండి, మీరు సరిచేసుకోవాల్సిన వివరాలకు సంబంధించిన అర్జీని మీరైనా ఇవ్వచ్చు, లేదా మీరు వెళ్ళలేని సందర్భంలో వేరే వారి ద్వారా అయినా కానీ ఇచ్చి పంపించవచ్చండి. తర్వాత ఆ వ్యక్తి యొక్క పూర్తి వివరాలు ఇక్కడ చూపించిన విధంగా డిస్ప్లే అవుతాయండి. తర్వాత ఇక్కడ గ్రీవెన్స్ రైజ్డ్ బై అనే చోట ఆ అర్జీని ఎవరు ఇచ్చారు అనే దాని వివరాలు నమోదు చేస్తారు. ఒకవేళ మీరే ఇచ్చి ఉంటే సెల్ఫ్ అని, లేదా వేరే వారి ద్వారా కానీ ఇచ్చి ఉన్నట్లయితే థర్డ్ పార్టీ అని నమోదు చేస్తారండి. తర్వాత ఇక్కడ గ్రీవెన్స్ టైప్ అనే చోట Caste or sub caste, అదర్స్ అనే ఆప్షన్స్ ఉంటాయండి. మీరు మీ యొక్క క్యాస్ట్ లేదా సబ్ క్యాస్ట్కి సంబంధించిన వివరాలను సరిచేసుకోవాలని అర్జీ ఇచ్చి ఉన్నట్లయితే ఇక్కడ Caste are sub caste అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తారు. అది కాకుండా ఇక్కడ చూపిస్తున్న ఇతర వివరాలను సరి చేసుకోవాలని మీరు అర్జీ ఇచ్చి ఉన్నట్లయితే అదర్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తారండి. Caste are sub caste ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే అప్లికేషన్ని డైరెక్ట్గా సబ్మిట్ చేస్తారండి. అది కాకుండా అదర్స్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రీవెన్స్ సబ్ టైప్ అనే ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయండి. ఆ వివరాలలో మనం వేటినైతే పొరపాటుగా ఉన్న వాటిని సరి చేసుకోవాలనుకుంటున్నామో వాటిని టిక్ మార్క్ చేసి సెలెక్ట్ చేస్తారండి. తర్వాత మీరు ఇచ్చిన అర్జీ కాపీని అప్లోడ్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయడం జరుగుతుందండి. సో ఆ విధంగా మన వివరాలలో ఏవైనా పొరపాట్లు ఉన్నట్లయితే సరి చేసుకోవచ్చని గవర్నమెంట్ అవకాశం అయితే కల్పించడం జరిగిందండి. కాబట్టి వెంటనే మీరు మీ వివరాలను మీ సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయాలలో చెక్ చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం అండి. ఎందుకంటే గవర్నమెంట్ ఫైనల్ లిస్ట్ని పబ్లిష్ చేసిన తర్వాత మళ్ళీ ఆ వివరాలలో ఏవైనా మార్పులు చేసుకోవాలంటే కష్టమండి. అందుకే ఇప్పుడే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు మీ వివరాలను ఇప్పుడే సరిచూసుకొని ఏవైనా పొరపాట్లు ఉంటే సరి చేసుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు సంక్షేమ పథకాలు పొందటంలో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీకు ఈ విలువైన ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా తెలియజేయడం కోసం ఈ వీడియో చేశానండి. సో అదండి గవర్నమెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్లకు తెలుస్తుందండి. ఒకవేళ వాళ్లకు సంబంధించిన వివరాలు ఏవైనా సరి చేసుకోవాల్సి ఉంటే వాళ్ళు కూడా సరి చేసుకోగలుగుతారు. గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.